నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలోని శ్రీ శ్రీ భవానీ శంకర సమేత శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానంలో శ్రీరామ వెంకటసత్యనారాయణ స్వామివారి వ్రతం మరియు పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అర్చకులు ముంతోజు పవన్ కుమార్, ఆచార్యులు నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వ్రత కార్యక్రమాలు కనుల పండుగగా జరిగాయి. భక్తులు దంపతులు కార్తీక పౌర్ణమి సందర్భంగా హాజరై భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
నీ యొక్క వ్రతం చేస్తాను స్వామి, కాబట్టి నీ యొక్క అనుగ్రహం ఇవ్వు స్వామి అని చెప్పేసి ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ రోజున ఆ బ్రాహ్మణుడు భిక్షాటన వెళ్ళిపోయాడు. ఆ రోజున స్వామివారికి అనుగ్రహం చేత ఆ బ్రాహ్మణుడికి ఎప్పుడు వచ్చేటువంటి డబ్బుల కంటే బాగా ద్రవ్యం లభించింది. డబ్బులు కానీ సామాగ్రి కానీ ఎక్కువగా వచ్చాయి. దానికి బాగా ఆనందపడ్డాడు. ఇదంతా కానీ స్వామివారికి అనుగ్రహం అనుకున్నాడు. అనుకుని మరి సామాగ్రి అన్ని కూడా తెచ్చుకుని మనకులాగానే సామాగ్రి అన్ని కూడా తెచ్చుకుని ఆ ఊర్లో ఉండే మరొక బ్రాహ్మణుని కూడా పిలిపించుకొని చక్కగా ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నాడు. ఏదైతే వ్రతాన్ని చేసుకున్నాడో ఆ మరుసటి రోజున కష్టాలు పోతాయన్నాడు కదా వ్రత బ్రాహ్మణుడు. కాబట్టి అదేవిధంగా మరి వ్రతం చేసినటువంటి తర్వాత రోజు నుండి తన యొక్క ఓం గోవింద గోవింద సత్యనారాయణ స్వామి గోవింద, జయ శ్రీ సత్యనారాయణ స్వామి వారికి, సత్యనారాయణ స్వామి వారికి, కలియుగ దైవం సత్యనారాయణ స్వామి వారికి, కోరికలు తెచ్చే సత్యనారాయణ స్వామి వారికి, శ్రీమద్రమారమణ గోవింద గోవింద. మరలా అక్షతలు తీసుకోండి. వ్రతకథాయాం ద్వితీయోధ్యాయః. పూర్వము కాశీనగరం ఉండేది, ఇప్పటికి ఉంది కదమ్మా కాశీనగరం. కాబట్టి ఆ కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు, ఒక అయ్యగారు ఉండేవాడు. ఆ అయ్యగారు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి పూజలు కూడా చేసుకోకుండా నిత్యము భిక్షాటన ద్వారా జీవనం సాగిస్తూ ఉండేవాడు. అంటే భిక్షాటన అనేది అన్ని వృత్తులలో తేలికైనది, అదే అన్ని వృత్తులలో కష్టమైనది అది. ఎందుకనంటే మూడు పూటల భోజనం దొరికితే తృప్తిగానే ఉంటుంది, దొరకని పరిస్థితుల్లో క్లిష్టమైనదే కదా. కాబట్టి ఆయన నిత్యం కూడా ఎవరో ఒకరు అంటే బ్రాహ్మణులు అడిగితే ఎవరైనా కూడా ఇస్తారు. కాబట్టి ఆయన సుఖానికి అలవాటు పడి నిత్యం కూడా భిక్షాటన ద్వారా జీవనం సాగిస్తూ ఉండేవారు. కాబట్టి అలా మరి ఈయన భిక్షాటన ద్వారా జీవనం సాగిస్తున్న సందర్భంలో కొన్ని కష్టాలు, చాలా కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి ఆ బ్రాహ్మణుడు అయ్యగారు అనేక రకాల కష్టాలు అనుభవించడం చూసి, అంటే ఆయనకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి వస్త్రం కూడా లేక, నిత్యావసర వస్తువులు కూడా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు.
ఇటు జరగండి కొద్దిగా, ఆయన్ని తీయాలట.
సో ఆ విధంగా ఇబ్బంది పడుతుండే సందర్భంలో భగవంతుడు బ్రాహ్మణ పిల్లడు అంటే అయ్యగారు కొంచెం ఇష్టం ఎక్కువగా ఉంటుంది కదా. ఎందుకంటే పొద్దున్నే లేవాలి, కాలకృత్యాలు, మరి ఉపచారాలు, స్వామివారికి ఉపచారాలు చేసి నైవేద్యాలను సమర్పించాలి కదా.
నీదా ఫోన్? కాదా?
కాబట్టి మేమంటే కొంచెం ఇష్టం ఎక్కువగా ఉంటుంది స్వామివారికి. కాబట్టి అందులోకని ఆ స్వామివారు ఏం చేశాడు, ఆ అయ్యగారు కష్టాలు అనుభవించడం చూసి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని, అంటే ఒక ముసలి అయ్యగారి రూపాన్ని పొంది ఆ అయ్యగారి దగ్గరికి ఎదురుగా వెళ్ళి అడిగారట, అయ్యగారు మీకు వేద విద్య ఉంది కదా, ఎందుకు
ఫోన్ పోయిందంటే ఇదే
ప్రజలే
చేస్తాడు?
శతమానం భవతి రాయపురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ప్రసాదానికి అంది ఒక్క నిమిషం జూమ్ చేస్తే
మీరు వెళ్ళండి బాబు, మీరు వెళ్ళండి బాబు,
ఓకేనా? నేనన్నా ఆగు మరి, అది కట్ అవుతుంది
మీరు వెళ్ళండి.
వెళ్ళు అయ్యగారు వెళ్ళు, మీరు అయ్యగారు వెళ్ళు.
మళ్ళీ. అమ్మ ఒక్క నిమిషం, ఇది దీపాలు పక్క పెట్టి ఇస్తారు.
ఒక్క నిమిషం ఆగమ్మా.
ఉంచేసుకో నువ్వు ప్లేట్ అయ్యగారు ప్లేట్
అమ్మ అది ఉండదు, వాళ్ళు ఉండదు రేపు.
అది ఉండనియండి.
నీకే ఉంచుకో, నువ్వే ఉంచుకో ఇక.
అవునా? సరే, కొత్త ప్లేటేనా?
జాగ్రత్త, వైర్ ఉంది.
Okay right.
అంటే కొత్తదంటే దేవుడి దగ్గర పెట్టు.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కానీ మళ్ళీ మీకు ఇవ్వడానికి.
అట్లా కాదు, ఏం లేదు.
ఓకే, అయ్యగారికి ఇక్కడనే తీసుకో.
అయ్యారు కూడా రావాలి.
కత్తెర కట్టించావా? చిన్న కత్తెర కనపడలేదా? కనపడ్డ అయితే నూనె చూసి వెలిగిస్తారా? ఉండాలి మన సాంప్రదాయం.